ఉదయాన్నే వ్యాయామం చేసిన తర్వాత ఆకలిగా అనిపిస్తోందని చేతికి ఏది దొరికితే అది తినేస్తున్నారా? జాగ్రత్త. వర్కౌట్స్ చేసిన తర్వాత తినే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. కూల్ డ్రింక్స్, చక్కెరతో చేసిన ఫ్రూట్ జ్యూస్, పేస్ట్రీస్, స్వీట్స్ ఇవేవి వ్యాయామం చేసిన తర్వాత తీసుకోకూడదు. ఎందుకంటే వీటిలో అధిక మోతాదులో క్యాలరీలు ఉంటాయి. అలాగే ఫ్రైడ్ చికెన్, ఫ్రెంచ్ ఫ్రైస్ల్లో అనారోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. వ్యాయామం అనంతరం ఇలాంటి ఆహారం అస్సలు తీసుకోకూడదంటున్నారు నిపుణులు. ఇవి జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుందంటున్నారు. అంతేకాదు, ఉప్పు ఎక్కువగా ఉండే స్నాక్స్, ఆలూ చిప్స్ కూడా తినడం మంచిది కాదంటున్నారు. ప్రాసెస్ చేసిన మాంసం, పిజ్జాలో సాచురేటెడ్ ఫ్యాట్స్, సోడియం అధికంగా ఉంటాయి. వీటి వల్ల శరీరం డీహైడ్రేషన్కు గురవుతుంది. అనవసరపు కొవ్వులు పేరుకుపోతాయి. ఇలాంటి ఆహారాన్ని వ్యాయామం తర్వాత తీసుకోవద్దంటున్నారు. వర్కౌట్స్ చేసిన తర్వాత మద్యం తీసుకుంటే కండరాలను డ్యామేజ్ చేయడమే కాకుండా ఇతర అనారోగ్యాలకు కారణమవుతుంది. ప్రోటీన్ తీసుకున్నా అది శరీరానికి పట్టదంటున్నారు నిపుణులు. వ్యాయామం తర్వాత తాజా పండ్లు, పండ్ల రసాలు తీసుకుంటే మంచిది. జ్యూస్లో చక్కెరకు బదులు తేనె ఉపయోగించాలని సూచిస్తున్నారు. తేనె, నిమ్మరసం కలిపిన నీళ్లను తాగినా మంచి ఫలితం ఉంటుందని వివరిస్తున్నారు. నానబెట్టిన బాదం, మొలకలు తీసుకోవాలి. పండ్లు, కూరగాయలతో చేసిన సలాడ్ తీసుకుంటే తక్షణ శక్తి లభిస్తుంది. శరీరానికి కావలసిన ఫైబర్ అందుతుంది. ప్రోటీన్ అధికంగా ఉండే గుడ్డు, పాలు తీసుకోవచ్చు. తృణధాన్యాలతో చేసిన అల్పాహారాన్ని తీసుకోవచ్చు. తద్వారా శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. ఓట్మీల్, బ్రౌన్ బ్రెడ్ తినొచ్చు. బీట్రూట్, క్యారెట్, కీరా వంటి కూరగాయలతో చేసిన జ్యూస్ తాగితే మంచిదంటున్నారు. ఇవి మలినాలను బయటికి పంపి శరీరాన్ని డిటాక్స్ చేస్తాయి.